తుఫాన్పై ముందస్తు చర్యలతో పాటు తగిన భద్రతా ఏర్పాట్లు ప్రజల కొరకు చేసినట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ చెప్పారు. అన్ని శాఖల సమన్వయంతో పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా కృషి చేస్తామని ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు చెబుతున్నారు.
ఈరోజు మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఈ మొంథా సైక్లోన్ రిలేటెడ్ ప్రిపేర్డ్నెస్లో భాగంగా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా దీనికి సంసిద్ధమైంది. అలాగే పోలీస్ శాఖ తరపున కూడా మనకు ఒంగోలులో సబ్ డివిజన్ ఏదైతే ఆరు మండలాలు మనకు ఎఫెక్టెడ్ మండలాలు ఉన్నాయో అక్కడ అంతటా కూడా కన్సర్న్ ఆఫీసర్సు దీనికి సంబంధించి బందోబస్తు ప్లాన్ చేసుకొని బందో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్గా ఇన్స్పెక్టర్స్ విత్ ఒక టూ సబ్ ఇన్స్పెక్టర్స్, ఒక టెన్ కానిస్టేబుల్స్ ఈచ్ లెక్క స్పెషల్ టీమ్ ఫామ్ చేశాము. మా డిస్ట్రిక్ట్ ఏఆర్ తరపు నుంచి కూడా దాదాపు ఒక డెబ్బై మంది స్టాఫ్ తోటి దాదాపు ఒక ఏడు టీమ్స్ రిజర్వ్ టీమ్స్ ఫామ్ చేసుకొని ఎక్కడ ఎటువంటి అవసరం ఉన్నా కానీ ఇమీడియట్గా స్పందించి అక్కడ వెళ్ళి చేసే విధంగా ఏర్పాటు చేసుకున్నాం. దీంతోపాటు ఏదైతే లాజిస్టిక్స్ ఎక్విప్మెంట్ రిక్వైర్మెంట్ ఉంటుందో జేసీబీస్ కావచ్చు, వుడ్ కటింగ్ మెషిన్స్ కావచ్చు, లేకపోతే టోయింగ్ వెహికల్స్ కావచ్చు, రెగ్యులర్ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రోప్స్ కావచ్చు, bell hailers, public address systems, ఇట్లా ఏదైతే డ్రాగన్ లైట్స్ ఏదైతే మనకి ఎక్విప్మెంట్ అవసరం ఉంటుందో ఆ ఎక్విప్మెంట్ కూడా అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా సరిపడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో మనం ఎక్కడ ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఇమీడియట్గా మనం స్పందించి అక్కడికి వెళ్ళి ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసే విధంగా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను.